దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా vemulawada తిప్పాపురంలోని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో అమలవుతున్న పలు సంక్షేమ పథకాలు రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినవేనని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి పలు సంక్షేమ పథకాలు అందుతున్నాయని అన్నారు. రాజీవ్ గాంధీ ఆశయ సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఆశయాలను రాజీవ్ గాంధీ ఆశయాలను రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ
గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సాయిదాం సాయిదాం.
రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా vemulawada పట్టణంలో పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో మన కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ దేశాలకి వన్న తెచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు ఇలా జయంతి కార్యక్రమం ఎనభై జయంతి కార్యక్రమం జరుపుకోవడం, మరి ముఖ్యంగా నిన్న మొన్నటువంటి కేటీ రామారావు గారు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు, బిడ్డ నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎక్కడైనా కానీ సచివాలయం ముంగట రాజీవ్ గాంధీ పెడితే మేము తొలగిస్తాం, మా గవర్నమెంట్ వచ్చినాక ఆలీ లేదు సూలి లేదు అన్న విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఏ గ్రామానికైనా కానీ నువ్వు పర్యటనకు వచ్చినప్పుడు నేను అడ్డుకుంటామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ఆశయ సాధనలో మన అందరం ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరూ పాటులను కోరుకుంటూ మరొకసారి ఈ కిట్టి కార్యక్రమం చేసినటువంటి మండల అధ్యక్షుడు మరియు వివిధ కాంగ్రెస్ పార్టీలను ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వారికి జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి రాజీవ్ గాంధీ గారు ప్రపంచంలోనే నలభై ఏండ్ల లోపు వయసులో ప్రధానమంత్రి అవడు అప్పుడు ప్రపంచంలోనే పెద్ద రికార్డుగా జరిగింది. కంప్యూటర్ రంగంలో కానీ, IT రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ వన్నె తెచ్చిన నాయకుడిగా, అప్పుడు గ్లోబల్ నాయకుడిగా రాజీవ్ గాంధీ గారు ఎదిగినారు. వారి మరణం దేశానికి ఎంతో తీరని లోటు. మరి వా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంటేనే దేశానికి భక్తి గల నాయకత్వం, త్యాగాల నాయకత్వం. అలాంటి కాంగ్రెస్ పార్టీని కొందరు కావాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడి హేళన చేస్తున్నారు. కానీ ప్రజలు వారిని గుర్తించి బుద్ధి చెప్తారని చెప్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు దివంగత రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి వేడుకలు vemulawada పట్టణంలో తిప్పాపురం బస్టాండ్లో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ యాదగస్తారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన తల్లి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి ఆలోచన విధంగా మేము కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంటే మేము మా నాయకులు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతామని చెప్తే కేటీఆర్ గారు మా ప్రభుత్వం వచ్చినాక తీసేస్తాం, ఎట్లా పెడతారని చెప్పడం సిగ్గుచేటు. ఇక మీ ప్రభుత్వం వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఇక మీ ప్రభుత్వం ఉండదు, చూద్దాం అప్పటి వరకు. కానీ మేమైతే ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ నాయకుల ఒత్తిడి చేస్తున్నాం ప్రజలందరం కలిసి. మరోసారి ఈ రాజు రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భ సందర్భంగా మా ఇక్కడికి వచ్చే కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.